హాయ్ అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. వేడివేడి అన్నంలో ఇన్స్టెంట్గా mamidikaya pachadi ఇప్పుడిప్పుడే వస్తుంది కదండి. మామిడికాయతో పచ్చడి చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళిపోతే మీడియం సైజు ఒక చిన్న 2 మామిడికాయలు తీసుకున్నానండి, పుల్లటి మామిడికాయలు. ఒక స్పూన్ మెంతులు, 2 స్పూన్లు ఆవాలు పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చండి పచ్చడి, ఇన్స్టెంట్గా తినేయచ్చు. మనము ఒక్కటే దాంతో మెజర్మెంట్ చేసుకుంటే అన్నీ చక్కగా కుదురుతుంది. అది దేంతో వేసానో చూసారండి, ఆయిల్ అలాంటి ఒక్క కప్ కానీ గ్లాస్ కానీ తీసుకొని వేసుకోవాలి. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం 4-5 వెల్లుల్లిపాయలు, 4-5 ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవి వేసేసి తాలింపు పెట్టేసేసుకోవాలి. మనకి తాలింపు పెట్టేసేసుకొని ఆయిల్ చల్లపడేంత వరకు పక్కన పెట్టేసేసుకోవాలి. తర్వాత అదిగోండి మీడియం సైజు ముక్కలుగా కోసుకోవాలి. ఇంకా చిన్నగా అయినా కోసుకోవచ్చు, కొంచెం పెద్దగా అయినా చేసుకోవచ్చు. ఎవరి టేస్ట్ని పట్టుకుని ఆ విధంగా కోసుకోవచ్చు. నేను ఇందాక ఆయిల్ చూపించాను కదండి, అదే దాంతో సగం కప్పు కారము, సగం కప్పు ఉప్పు. ఉప్పు కొంచెం తక్కువే వేసుకోవాలి. చాలిందో లేదో చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు, ఒక్కసారి వేసేసుకోకండి. ఉప్పు సగం గ్లాసు, సగం గ్లాసు కారం. మెంతిపిండి ఆవపిండి చెప్పాను కదండి, అది మిక్సీ వేసేసుకొని కలిపేసుకోవాలి. అది కూడా దాంట్లో మనం చేసిన దాంట్లో పావు కప్పు రావాలి. మొత్తం అంతా ఒకసారి అంతా కలిపేసేసుకోవాలి చక్కగా. మొత్తము ఆవపిండి, మెంతిపిండి, ఉప్పు, కారం మొత్తం అనేది కలిపేసేసుకోవాలి. ముక్కలకి బాగా పడుతుంది ఈ పచ్చడి. ఇన్స్టెంట్గా అయినా తినేయచ్చండి, అప్పటికప్పుడు. 2 రోజులకి బాగా ఊరుతుంది, ఒక 10 రోజులు నిల్వ ఉంటుంది మనకి. మనం ఆయిల్ పెట్టుకున్నాం కదండి, తాలింపు వేసేసుకొని పక్కన పెట్టుకున్నాను కదా, ఇది అయ్యేసరికి అది చల్లారిపోతుంది. చల్లారిన తర్వాత కలిపేసేసుకోవటమే. కింద నుంచి చక్కగా ముక్కలకి ఆయిల్ అంతా పట్టేటట్టు చక్కగా కలుపుకోవాలి. ఇది ఆయిల్ ఇప్పుడు కొంచెం అలా ఉంది కానీ మనకి మరుసటి రోజుకి చూస్తే ఆయిల్ అంతా పైకి తేలి చాలా బాగుంటుంది. నచ్చిందండి? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని, ముద్దపప్పు ఉంటే ముద్దపప్పు వేసుకొని కలుపుకొని తింటుంటే చాలా బాగుంటుంది. చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.